మార్గంలో ఉన్న గడ్డిని చూసి గాడిద ఇలా అంది, చూడు పులి, ఈ గడ్డి నీలం రంగులో ఉంది. పులి నవ్వి అన్నది, అది నీలం కాదు, పచ్చని రంగులో ఉన్నది. గాడిద మొండిగా వాదించడం మొదలుపెట్టింది. గడ్డి పచ్చగా లేదు, నీలంగానే ఉంది అని అంది. పులి కూడా వాదించింది, గడ్డి పచ్చగానే ఉంది అని. ఇలా ఒకరికి ఒకరు వాదించుకుంటూ ఉన్నారు. చివరికి పులి అన్నది, సరే, మనం రాజైన సింహం దగ్గరికి వెళ్ళి తీర్పు అడుగుదాం. ఇద్దరూ సింహం దగ్గరికి వెళ్ళారు. గాడిద వంగి అంది, మహారాజా, ఈ గడ్డి నీలంగా ఉంటే పచ్చగా ఉందని పులి వాదిస్తుంది. దయచేసి పులిని శిక్షించండి అని అంది. సింహం నిశ్శబ్దంగా ఇద్దరినీ చూసి ప్రశాంతంగా ఇలా అంది.